SP news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గ రాజనగరం మండలంలోని మహిళా సమైక్యాధికారి apm హేమ నాగలక్ష్మి రెడ్డిపై కొమ్మ సత్యబాబు అనబడే తాను ఏ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, లంచం తీసుకుందని ఏ విధమైన ప్రచారాలు చేయలేదని, వివోల దగ్గర వెండి కంచం తీసుకుందని అంటే apm నాగలక్ష్మిరెడ్డి రాజనగరం మండల వివోలు కలిసి కంచం అన్న మాటను లంచంగా మార్చేసుకుని తనపై బురద జల్లుతున్నారని కొమ్ము సత్యబాబు వివరణ ఇచ్చారు. అందులో భాగంగానే ఆయన ఎస్పీ న్యూస్ తో మాట్లాడారు. రాజనగరం మండలం కొండ గుంటూరు సంపత్ నగరం పంచాయతీలకు చెందిన వివో చాట్ల లలిత నూట ఇరవై గ్రూపులకు వివోగా పనిచేస్తున్నారు. గ్రూప్ వారు పది లక్షలు లోన్ తీసుకుంటే పదివేలు వివో లలిత గారికి ఇవ్వాలి. ఇవ్వకపోతే ముక్కు పిండి వసూలు చేస్తుంది. అలా లక్షకి వెయ్యి రూపాయల చొప్పున అన్ని గ్రూపుల వద్ద వసూలు చేస్తోందని ఆయన మీడియాకు తెలిపారు. అసలు డ్వాక్రా సంఘాల మహిళలు లోన్ తీసుకుంటే వివోలకు డబ్బులు ఎందుకు ఇవ్వాలని ఆయన మీడియా ముందు ప్రశ్నించారు. ఇలా వసూలు చేస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకుని చాట్ల లలిత అనబడే వివో రెండు సంవత్సరాలకు పది లక్షలకు పైగా వసూలు చేస్తుంది. అధికారులు పట్టించుకోరా అని కొమ్ము సత్యబాబు మీడియా ముందు అడిగారు. ఈ విషయాలపై తాను కలెక్టర్ గారికి, పీడీ గారికి, ఏసీ గారికి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశారని, డిప్యూటీ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి లిఖిత పూర్వకంగా జరుగుతున్న విషయాలపై ఫిర్యాదు చేయబోతున్నానని మీడియా ముందు తెలిపారు. మా క్లస్టర్కి సీసీ గారిని నియమించండి అన్న పాపానికి ఇంత రాద్ధాంతం చేయాలని తెలిపారు.
నా పేరు కొమ్ము సత్యబాబు, రాజనగర్ నియోజకవర్గం, రాజనగర్ మండలం, ఎస్ఎస్ఎల్ సెక్రటరీ, టీడీపీ. నిన్న నా మీద రాజనగరం మండలం మహిళా సమైక్య అధికారి apm గారు హేమ నాగలక్ష్మి రెడ్డి గారు నా మీద అసత్య ఆరోపణలు చేస్తూ స్టేట్ ఉమెన్ రైట్స్ హేమ బిందు గారిని అలాగే కండవల్లి లక్ష్మి గారు గారిని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ మాట్లాడడం జరిగింది. దానికి నేను ఎవరిని ఇవ్వడానికి ఈరోజు మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ మీ ముందుకు వచ్చాను. ప్రూఫులతో మరి రావడం మీ ముందుకు వచ్చాను. మొదటగా నేను లంచం తీసుకుంది లంచం తీసుకుంది అని వైరల్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. నేనైతే సోషల్ మీడియాలో లంచం తీసుకున్నారని నేను ఎక్కడ పెట్టలేదు. మా యొక్క టీడీపీ ఎమ్మెల్యే గారు గ్రూపులో హేమ నాగలక్ష్మి గారు వెండి కంచం తీసుకుంటుంది, ఆ యొక్క ఈవోలతో కొనిపించుకుందన్న చెప్పానే తప్ప ఈ ఎక్కడ కూడా లంచమని నేను ఎక్కడా చెప్పలేదండి. ఇది ఒకటి నెక్స్ట్ మొదటి పాయింట్. అలాగే ఈవోలు అయిపోయిన తర్వాత హేమ నాగలక్ష్మి గారు ఏడో తారీఖు ఏడో నెలలో జి ఎర్రపల్లి గ్రామంలో మూడు గ్రామాలకు సంబంధించిన కొద్దిగా అక్కడ ప్రాబ్లం జరిగితే అక్కడ ఎనిమిది మంది ఈవోలు ఉండగా కేవలం ఇద్దరు మాదిగలను మట్టుకే ఆవిడ పక్కన పెట్టింది. దానికోసం పంతొమ్మిదో తారీఖున అలాగే పదహారో తారీఖున వివోలను మరి తీసుకోండి, విధుల్లో తీసుకోండి, వాళ్ళ అమాయకులు అని చెప్పేసి, అలాగే నేను ఒక కంప్లైంట్ రూపంగా మరి apm గారి మీద కూడా చర్యలు తీసుకోండి అని చెప్పడం కూడా నేను లిఖితపూర్వకంగా రాయడం జరిగింది.
అదే మాదిరిగా మా ఎమ్మెల్యే మరి బొడ్డు బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే మా టీడీపీ ఇన్ఛార్జ్ అయిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మా వెంకటరామ చౌదరి గారికి కూడా ఒక లెటరు మరి హేమ గారి మీద ఇక్కడి నుంచి పంపించేయండి, మా మాట వింటలేదని ఒక లెటర్ పూర్వకంగా నేను మా యొక్క ఎమ్మెల్యే గ్రూపులో నేను పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మా యొక్క మదర్ తెరిసా ట్రస్ట్కి సీసీని మరి ట్రాన్స్ఫర్ చేశారు. దానికి ఉన్నతి లోను కానీ అలాగే శ్రీనిధులు కానీ ఏ అన్నా రావాలంటే అక్కడ సీసీగా ఉండాలి కాబట్టి నేను మరి ఏసీ జనార్దన్ గారిని సీసీగా సీనియర్ సీసీగా వేయమని చెప్తే ఆవిడకి అనుకూలమైన జూనియర్ని ఒక వ్యక్తిని వేస్తే దాని మీద నేను ఒక పద్మారావు గారిని ఎవరన్నా అడిగితే ఆ విషయంలో ఆవిడకి నచ్చిన మరి అగ్ర కులస్తులు ఉంచుకొని ఒక మాదిగోడు సీనియారిటీ అయిన ఒక సీసీని, దళితుడిని సీసీని ఆయన మరి నాకు వద్దు అని చెప్పేసి చెప్పడంలో నేను పీడీ గారికి నేను లెటర్ పూర్వకంగా నేను ఇస్తే దీని మీద ఏసీ గారు మరి నా దగ్గర రికార్డింగ్ కూడా ఉందండి. మరి ఏసీ గారు చెప్పారు, అమ్మా హేమ గారు మరి మీరు ఆవిడకి వెయ్య మరి అతనికి వెయ్యండి, సీనియర్ అయినా ఆ సీసీకి వెయ్యండి అని చెప్పేసి ఆర్డర్ వేస్తే నలభై రోజులు అయినా కూడా వేయకుండా నిన్న వేయడం కూడా ఆయనకి ఇన్ఛార్జి నిన్న మొన్న ఇవ్వడం కూడా మా దృష్టికి తెలిసి వచ్చింది. కేవలం ఆవిడకి అనుకూలంగా దీని మీదే మరి రెండు వేల ఆవిడ జరిగిన అక్రమాలు ఏమైతుందో వికలాంగుల సమైక్యలో రెండు వేల తొమ్మిది పది పదకొండు ఇరవై ఐదు లక్షలు మరి అక్కడ నిధులు వస్తే ఆ నిధులు దారి మళ్లించాయని నా దృష్టికి వచ్చింది. దాని మీద నేను ఆర్టీ యాక్ట్ రెండు వేల ఐదులో నేను ఏమైతే ఉన్నాయో అని ఎవరైతే ఏ డబ్బులు ఎవరికి ఇచ్చారో ఎంత వచ్చింది అనేది నేను ఎవరన్నా అడగడం జరిగింది. అలాగే వివోలకి ఆవిడకు అనుకూలమైన వివోలకి రెండేసి జాబులు మూడేసి జాబులు ఇస్తూ వాళ్ళకు అనుకూలంగా మరి హేమ మేడం గారు నడిపిస్తుంది ఇక రాజనగరం మండలంలో. ఆ తర్వాత అరవై సంవత్సరాలు పైబడిన వివోలను కూడా, అర్హత లేని అరవై సంవత్సరాల వివోలను కూడా నిన్న ఆవిడ సభలో మాట్లాడించడం కూడా మేము చూసాము. నేను అంటున్నాను, ఒక వెయ్యి రూపాయలు అంటే ఒక పేద వివోలు ఎస్సీ మాదిలే తొంభై మంది ఉంటారు, తొంభై శాతం ఒక బత్త బియ్యం వస్తుందని ఆ ఉద్దేశంతో నేను వెండి కంచం కొన్నారని చెప్పాను, కానీ లంచం తీసుకున్నారని నేను ఎక్కడా కూడా మాట్లాడలేదని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే నా మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయని అంటే న్యాయం వైపు, ఒక దళితుడి వైపు, ఒక దళితురాలు అయినా ఈవోల వైపు నేను మాట్లాడితే నా మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారో హ్యూమన్ రైట్స్ వారు నేను అడుగుతున్నానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అంటే ఒక ఈవోలకి నిజంగా మీరు చెప్తున్నానండి, ఈవోలకి బుద్ధి ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక ఇద్దరు వివోలు తీసేస్తే, ఒక అగ్గర కులస్తులైన హేమా గారు apm తీసేస్తే ఆ వివోలకి జాబ్ ఇప్పించండి అని అడగడం మానేసి వాళ్ళకి ఏమండి మా వివోని పక్కన పెట్టారు, మా వివోలకి మా న్యాయం చేయండి అడగడం మానేసి ఒక వెండి కొన్ని కొనిచ్చి ఆవిడ దేవత దెయ్యం అని నేను అంటుంటే మీ దేవత అని మీరని ఆవిడని పొగుడుతుంటే ఎంత హేళనగా ఉందో ఈ మీరే గమనించాలని నేను వివోలందరికీ హెచ్చరిక చేస్తున్నాను. నేను తెలియజేస్తున్నాను. ఆవిడ వలన ఒక ఆవిడ చచ్చిపోవడానికి కూడా రెడీగా ఉంది. రాత్రి నాకు ఫోన్ చేసి ఒక ఈవో హేమ హేమ గారి వల్ల నేను చచ్చిపోయేలాగా ఉన్నానని చెప్పేసి నా దగ్గర వాయిస్ రికార్డింగ్ ఉందండి. నేను సాక్ష్యాధారాలతో మీ ముందుకు వచ్చాను, ప్రూఫ్తో మీ ముందుకి నేను నేను వచ్చాను.
ప్రూఫ్తో నిరూపి నిరూపి
ఒక ఎస్సీ మాదిగ వాడిని సీసీకి వేయమంటే ఆవిడ వేయకుండా నలభై ఐదు రోజులు ఏం చేసిందని పి అక్కడ డిఆర్డే పీడీ గారు లెటర్ రాసి ఇచ్చారండి ఏసీ గారికి, అక్కడ సీనియర్ మోస్ట్ ఎవరైతే ఉన్నారో చేయమని.
మీడియా.
ఈ రోజు వరకు కూడా కులాహంకారంతో మరి ఏసీ ఆ ఏపీ మేడం గారు మరి ఉండటం ఎంత భావ్యమో నాకు తెలియదు. ఇవన్నీ అడుగుతున్నాను అని కక్షపూర్వకంగా ఒక ఏదో నేను ఏదో ఆత్మహత్య చేసుకుంటున్నాను, దానికి కారణం ఎవరో కొమ్ము సత్యబాబు అని అవడం చాలా హీనమైన విషయంగా నేను భావిస్తున్నాను. నేను ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా నేను లిఖితపూర్వకంగా లిఖితపూర్వకంగా మీ ముందు నేను కాగితాల రూపంలో చూపిస్తున్నాను. దండి, నేను ఏమైనా ఎక్కడైనా హెరాస్మెంట్ చేశానా మిమ్మల్ని? మీతో ఎప్పుడైనా నేను కలిశానా? లేదా నేను ఏమైనా లంచం తీసుకున్నానా? దండి, సభా వేదిక మీద నేను మాట్లాడుతున్నా. మా టీడీపీనే.